హలో అండి, నమస్తే. నేను Sai Prakash, Delhi cars Vijayawada YouTube channel నుంచి. నేను ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఢిల్లీ నుంచి బుకింగ్స్ పైన కార్లు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాను. అలాగే లోకల్ వెహికల్స్ కూడా ఇన్స్టా అండ్ యూట్యూబ్లో సేల్ చేస్తూ ఉంటాను పెట్టి. సో ఈ రోజు డేట్ వచ్చేసి twenty fourth December twenty twenty four. ఈరోజు మన దగ్గర ఉన్న వెహికల్ వచ్చేసి Ford EcoSport titanium variant అండి. Titanium two air bags variant అనమాట. సన్ రూఫ్ వస్తుంది టైటానియంలోనే. సో బ్లాక్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది vehicle. Bumper to bumper original పెయింట్తో ఉంది, ఎక్కడా పెయింట్ టచ్అప్స్ అయితే కాలేదు. అలాగే టైర్స్ కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్స్ ఉన్నాయన్నమాట. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఆల్ గ్లాసెస్ ఒరిజినల్ ఉన్నాయి. ఏ గ్లాసు బ్రేక్ బ్రేక్ అయితే అవ్వలేదు. అలాగే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్ వచ్చేసి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉందండి, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది వెహికల్ వచ్చేసి. Second owner vehicle. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Pin to pin vehicle inspection అయితే చేసి చూస్తాను. సో చూసుకోవచ్చు, left side right side fender అండి, ఎట్లాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. ఒరిజినల్ పెయింట్ తోనే ఉంది, ఎటువంటి రీపెయింట్స్ అయితే కాలేదు. ఫ్రంట్ టైర్ కూడా చూసుకోవచ్చు, ఎయిటీ పర్సెంట్ అబవ్ ఉంది. అలాగే సస్పెన్షన్ ఓకే ఉంది. అలాగే వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవన్నమాట. డిస్క్ బ్రేక్స్ కూడా నాలుగు డిస్క్ బ్రేక్స్ ఉంటాయి, ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవన్నమాట. ఫ్రంట్ రెండు డిస్క్ బ్రేక్స్, వెనక రెండు డ్రమ్ బ్రేక్స్ అయితే ఉంటాయి అన్నమాట ఈ వెహికల్కి. అలాగే బంపర్ చూసుకోవచ్చు, ఎట్లాంటి పెయింట్ అయితే పర్లేదు, ఒరిజినల్ పెయింట్ తోనే ఉంది. చూసుకోవచ్చు, కంప్లీట్ ఫ్రంట్ ప్రొఫైల్ అనమాట ఇది. ఎట్లాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. లైట్గా వర్షం పడుతుంది, వర్షంలోనే వీడియో తీయాల్సి వస్తుంది అనమాట. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ పెయింట్తో ఉంది, ఎక్కడా పెయింట్ అయితే కాలేదు. అలాగే హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, రెండు హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవన్నమాట. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్ వచ్చేసి. అలాగే ఫ్రంట్ గ్లాస్ చూసుకున్నట్లయితే కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్స్ అయితే జరగలేదు. చూసుకోవచ్చు, సిఏ అంటే ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అనమాట. సో లెఫ్ట్ సైడ్ ఫెండర్ కూడా చూసుకోవచ్చు, ఎట్లాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు, ఒరిజినల్ పెయింట్తోనే ఉంది. టైర్ కూడా చూసుకోవచ్చు, సెకండ్ సెట్ టైర్ అండి ఇది. సో ఎయిటీ పర్సెంట్ అబోవ్ ఉంది. ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ ఉన్నప్పుడు నాకు తెలిసి ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ లోపు ఉన్నప్పుడు మార్చుంటారు. ఈ టైర్స్ వేసిన తర్వాత మహా అయితే ఒక టెన్ థౌసండ్ తిరుగుంటారు అంతే. సో చూసుకోవచ్చు, డిస్క్ డిస్క్ బ్రేక్స్ ఓకే ఉన్నాయి. అలాగే అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎట్లాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. కంప్లీట్ లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ అండి ఇది. వెహికల్ వెహికల్ యొక్క కంప్లీట్ లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ చూసుకోవచ్చు. గ్లాస్ కూడా లైట్ ఫిల్మ్ వేసారనమాట, black colour film. So seventy percent film వేసినట్టున్నారు. So vehicle అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్కడ డోర్ కానీ బీడింగ్లు కానీ డ్యామేజ్ అయితే లేవన్నమాట. పంచింగ్ కూడా ఎక్కడ డిస్టర్బెన్స్ అయితే లేదు. సో ఆయన ఇంకా పెద్ద వెహికల్కి అప్గ్రేడ్ అవడానికి ఇది సేల్ చేస్తున్నారనమాట. ఇది మన సైట్లోనే ఉంది. వేరే ఊరు నుంచి మనకైతే వెహికల్ పంపించారు మార్కెట్ సేల్కి, మన సైట్లోనే ఉంది. సో ఇదిగోండి కొత్త సైట్ ఇది తీసుకున్నాం. పాత సైట్ దగ్గర కొంచెం వెహికల్స్ సరిపోవట్లేదని చెప్పేసి, కుదరట్లేదని చెప్పేసి ఇది కొత్త సైటు, మేబీ ఈ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ లోపు ఇక్కడికి మారిపోవచ్చు మొత్తం కంప్లీట్గా ట్రాన్సాక్షన్స్ అన్నీ. సో వెహికల్ కూడా చూసుకోవచ్చు, చాలా ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. సో ఇది కంప్లీట్ లెఫ్ట్ సైడ్ వెనక డోర్ అనమాట. గ్లాస్ కూడా కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది, ఎటువంటి రీప్లేస్మెంట్స్ అయితే జరగలేదు. అలాగే క్వార్టర్ ప్యానల్ చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ ఎట్లాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు, ఒరిజినల్ పెయింట్తోనే ఉంది. ఇక్కడ పెయింట్ అయితే పడలేదు వెహికల్లో. టైర్ కూడా చూసుకోవచ్చు, ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉంది. షాకర్ ఎటువంటి రీప్లేస్మెంట్స్ అయితే జరగలేదు, షాకర్ కూడా ఓకే ఉంది. అలాగే అలాయ్ వీల్ కూడా చూసుకోవచ్చు, ఓకే ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎట్లాంటి రస్టింగ్ కానీ ఏం లేదండి. అలాగే కంప్లీట్ రేర్ ప్రొఫైల్ అండి, ఇది వచ్చేసి రేర్ వ్యూ అనమాట. వెనక గ్లాస్ కూడా, డిక్కీ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. అలాగే ఫోర్డ్ బ్యాడ్జింగ్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. అలాగే రెండు టైల్ లైట్స్ కూడా ఎట్లాంటి కంప్లైంట్స్ అయితే లేవన్నమాట. లోపల డోర్ రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది, సో బటన్ ప్రెస్ చేస్తే అన్లాక్ అవుతుంది అనమాట. సో చూసుకోవచ్చు, డోర్ ఎక్కడా కూడా డ్యామేజ్ అయితే లేవండి, ఎక్కడా కూడా ఏ పార్ట్ ఇప్పుడు వరకు ఓపెన్ చేయలేదు, ఎక్కడ స్పానర్ మార్క్స్ అయితే లేవన్నమాట వెహికల్లో. కంప్లీట్ చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. సో చూసుకోవచ్చు, వెహికల్ వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఇది వచ్చేసి కంప్లీట్ రైట్ సైడ్ ప్రొఫైల్ అనమాట, రైట్ సైడ్ వెహికల్ యొక్క రైట్ సైడ్ ప్రొఫైల్. అలాగే క్వార్టర్ ప్యానల్ చూసుకోండి, రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ ఎట్లాంటి స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేవు. గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది, క్వార్టర్ ప్యానల్ గ్లాస్ ఒరిజినల్ పెయింట్తోనే ఉంది వెహికల్ అంతా. ఎయిటీ పర్సెంట్ అబౌట్ టైర్స్. అలాగే ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే కొంతమంది వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ కోసం నేను చెప్పిందే ఎన్నిసార్లు చెప్తున్నాను. సో ఇది కూడా చూసుకోవచ్చు. వీడియో మొత్తం కంప్లీట్ అయ్యేలోపు వాయిస్ లేకుండా వీడియో చేస్తే ఏం యూజ్ ఉండదు. అలాగే వాయిస్ ఇచ్చుకుంటూ చెప్పిందే ఒకటి రెండు సార్లు చెప్పుకుంటూ చేస్తే ప్రతి పాయింట్ ప్రతి ఒక్కరికి రీచ్ అయిద్ది అనే ఉద్దేశంతో మొత్తం చెప్తామండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు. సో పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఎట్లాంటి పంచింగ్ డిస్టర్బెన్స్ అనేది లేదు. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. So right side complete right side doors అనమాట ఇవి రెండు డోర్స్ కూడా ఎట్లాంటి పెయింట్స్ అయితే పడలేదు, కంప్లీట్ ఒరిజినల్ గ్లాసెస్తోనే ఉంది. రెండు రెండు పార్ట్స్ కూడా ఒరిజినల్ పెయింట్తోనే ఉన్నాయి. అలాగే డోర్ లైనింగ్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇక్కడ కూడా డోర్ లైనింగ్, పంచింగ్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ పంచింగ్ ఉంది. సో సీట్ కవర్స్ కూడా black colour leather seat covers అయితే ఉన్నాయి వెహికల్లో. సో ఇంటీరియర్ గురించి, ఇంజన్ గురించి ప్రైస్ డీటెయిల్స్ అనేవి చెప్తానండి. సో ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, touch screen seven inches touch screen అయితే ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ అండి, జస్ట్ వన్ ట్యాప్తో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు.
జస్ట్ వన్ ట్యాప్ స్టార్ట్ అయిపోతుంది. ఏసీ కూడా వర్కింగ్ ఉందండి. ఏసీ కూడా చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. ఏసీ స్విచ్చెస్ కూడా చాలా చాలా ఫ్యాన్సీగా ఇచ్చారు. స్క్రీన్ కూడా చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇప్పుడు రావాల్సిన స్క్రీన్ అయితే కాదు నాకు తెలిసి. ఈ డాష్ బోర్డ్ డిజైన్ మాత్రం ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత కూడా ఎక్సలెంట్ ఉంటుంది. సో ఇది చూసుకోవచ్చు. హజార్డ్ లైట్ ఇక్కడ ఇచ్చారు స్విచ్. అసలు ఇక్కడ ఒక స్విచ్ ఇవ్వచ్చు అని కూడా మనకి థాట్ రాదనమాట. సో వెరీ ఫ్యాన్సీ డిజైన్ అండి ఈకోస్పోర్ట్ వచ్చేసి, latest EcoSport, sun roof variant అనమాట. యాభై ఎనిమిది వేలు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆ స్క్రీన్లో చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ టాప్ కార్నర్లో ఉంది fifty eight thousand three eighty nine kilometers. అలాగే యావరేజ్ సిటీలో యావరేజ్ చూపిస్తుంది అనమాట నిన్న. సో ఇదండి వెహికల్ వచ్చేసి, చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. అలాగే సన్ రూఫ్ చూసుకోవచ్చు. సన్ రూఫ్ వర్కింగ్ పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. One tap down, one tap sorry one tap scroll అండి. జస్ట్ ఒకసారి ఇలా టచ్ చేస్తే ఫంక్షన్ కంప్లీట్గా సన్ రూఫ్ వెనక్కి వెళ్ళిపోద్ది అనమాట. అలాగే వన్ ట్యాప్ హ్యాండ్లింగ్ అంటారు దాన్ని. సో ప్రతి గేర్లో కూడా చాలా స్మూత్గా పడుతుంది వెహికల్ వచ్చేసి, చాలా నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి వెహికల్. టైటానియం ఆప్షనల్ కాదు, టైటానియం. టైటానియంలోనే సన్ రూఫ్ వచ్చిందనమాట. టైటానియంలో sun roof, non sun roof రెండు వేరియంట్స్ ఉంటాయి. సో ఇదండి వెహికల్ వచ్చేసి. ఇక మీకు ఇంజన్ చూపించి మీకు ఇక్కడ సెంట్రల్ లాకింగ్ పాసింజర్కి డ్రైవర్ సైడ్ రెండు వైపులా ఉంటుందండి ఇక్కడ. సో ఒక్కొక్కసారి డ్రైవర్ మర్చిపోతూ ఉండొచ్చు. So passenger co passenger seat కూడా మనకి ఇక్కడ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు స్విచ్చెస్. సో మీకు ఇక ఇంజన్ చూపించి ప్రైస్ డీటెయిల్స్ అనేవి చెప్తానండి. ఇంజన్ చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఇంజన్ వచ్చేసి. ఎటువంటి ఇంజన్ రిపేర్స్ అయితే జరగలేదు ఇప్పటి వరకు. సో కూలెంట్ బాటిల్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి. ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరికైనా ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, కాల్ చేయొచ్చు. Thank you, thank you for watching.